మగువల మనసు దోచే విధంగా విజయవాడ ఏ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేసిన ఇండియన్ సిల్క్ గ్యాలరీ ఎక్స్పో చూపరులను విశేషంగా ఆకట్టుకుంటుంది. మన దేశంలో, రాష్ట్రాల్లో చేనేత కళాకారులు ఎంతో వృత్తి నైపుణ్యంతో తయారు చేసిన వస్త్రాలను ప్రతి ఒక్కరూ ఆదరించాలని నిర్వాహకులు పిలుపునిచ్చారు. విజయవాడ ఎంజీ రోడ్ ఏ కన్వెన్షన్ సెంటర్లో ఇండియన్ సిల్క్ గ్యాలరీ ఎక్స్పో సందర్శకులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఈ నెల 16వ తేదీన సిల్క్ గ్యాలరీ ఎక్స్పో ప్రారంభం కాగా 20వ తేదీ ఆదివారం వరకు కొనసాగనుంది. ఈ సందర్భంగా ఎక్స్పో నిర్వాహకులు మాట్లాడుతూ, సిల్క్ ఎక్స్పో దేశం నలుమూలల నుంచి చేనేత కార్మికులు తయారు చేసిన డిజైనింగ్ సిల్క్ శారీస్ అందుబాటులో ఉంటాయన్నారు. ఎక్స్పో ప్రధానంగా వెడ్డింగ్, వరమహాలక్ష్మి కోసం ఏర్పాటు చేశామని చెప్పారు. 14 రాష్ట్రాలకు చెందిన చేనేత కళాకారులు తయారు చేసిన ప్యూర్ సిల్క్ ఉత్పత్తులను 70 స్టాల్స్ లో అందుబాటులోకి తీసుకొని వచ్చామని చెప్పారు. ఉత్తర, దక్షిణ రాష్ట్రాల నుంచే కాకుండా ఒడిశా రాష్ట్రం నుంచి తయారు చేసిన సిల్క్ వస్త్రాలు వినియోగదారులకు అందుబాటులో ఉన్నాయన్నారు. చందేరి, బెనారస్, బెంగాలీ, ఉప్పాడ, మంగళగిరి, వెంకటగిరి పలు రకాల డిజైనింగ్ శారీస్ అందుబాటులోకి తీసుకొని రావడం జరిగిందన్నారు. గత 5 ఏళ్లు వైసీపీ ప్రభుత్వ హయాంలో విధ్వంస పాలన సాగిందని, నేడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రం అభివృద్ధి పథంలో పయనించి ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడానికి దోహదపడుతోందన్నారు. మన దేశంలోని రాష్ట్రాల్లో చేనేత కళాకారులు ఎంతో వృత్తి నైపుణ్యంతో తయారు చేసిన వస్త్రాలను ప్రతి ఒక్కరూ ఆదరించాలని పిలుపునిచ్చారు.
నేను ఒక గవర్నమెంట్ సర్వెంట్ నుంచి వచ్చాను. రిటైర్డ్ అయిపోయిన తర్వాత మేము వీవింగ్ కమ్యూనిటీని వచ్చాం. ఒక వీవర్స్కి ఒక మంచి ప్లాట్ఫామ్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఇండియన్ సిల్క్ గ్యాలరీ ప్రారంభించడం జరిగిందండి 2022లోనే. అన్ని ఇప్పుడు అన్ని ఎక్స్పోస్ చేస్తున్నాను, అన్ని పాన్ ఇండియాలోనే. విజయవాడ, హైదరాబాద్, గుంటూరు, దాని తర్వాత వైజాగ్, బొంబే, పూణే చేస్తున్నాను. సో మంచి ఆదరణ వచ్చింది. ఎందుకంటే మంచి ఇలాంటి ప్లాట్ఫామ్ ఇంకెక్కడా లేదండి. ప్యూర్ ఐటము, హ్యాండ్లూమ్ ఐటము, దాని తర్వాత with silk mark certified product, ఏమైనా డౌట్ ఉంటే మనకి టెస్టింగ్ ఫెసిలిటీస్ అన్నీ ఇచ్చి, ఇంత వెరైటీస్ 14 స్టేట్స్ కలిగి ఉండే హ్యాండ్లూమ్ ఎక్స్పో ఎక్కడా లేదు. అందుకే ఇక్కడ ఏంటంటే ఔరేకి అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ మనకి హ్యాండ్లూమ్ మన వీవర్స్ ప్రైస్లో దొరుకుతాయి. మీరు డెఫినెట్లీ అండి 50 to 60 to 40% తక్కువే ఉంటుందండి మన షోరూమ్స్ కోసం. అందుకోసమే ఎందుకు ఇంత ఆదరణ వచ్చిందండి ఎక్స్పోకి. సో ఎందుకంటే వెరైటీస్ అన్నీ ఇన్ని స్టేట్స్ నుంచి వస్తున్నారు. వెరైటీస్ ఒకే ఒకే దీంట్లో ఉండడం వల్ల అందరూ లేడీస్ వచ్చి కొంటున్నారండి బాగాను. మన వెడ్డింగ్స్ కోసం మన వరలక్ష్మి రోజు కొంటున్నారు. రేపు లాస్ట్ రోజు 21, ఇక్కడి నుంచి మేము 22 నుంచి మేము వైజాగ్ స్టార్ట్ అవుతుంది. సో వైజాగ్, విజయవాడ కన్జ్యూమర్స్కి అందరికి రిక్వెస్ట్ చేస్తున్నాం, అందరూ వచ్చి మా వీవర్స్కి ఎంకరేజ్ చేయమని చెప్తున్నాం. టుమారో is last day అండి. అందరూ వచ్చి మా వీవర్స్ని ఎంకరేజ్ చేసి ప్రోడక్ట్ చూడండి. చూసిన తర్వాత మీకే అర్థమైపోద్ది ఇక్కడ మంచి ప్రోడక్ట్స్ ఉన్నది లేదో. ఆదరణ అయితే బ్రహ్మాండంగా ఉన్నదండి. వచ్చి ఈ మా ఎక్స్పోని తిలకించమని కోరుకుంటున్నాను.
బాగుందండి ఎగ్జిబిషన్ అయితే, చాలా బాగుంది. అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఆల్ వెరైటీ మనం బయటకు వెళ్ళి అన్ని ఎత్తుక్కోకుండా చక్కగా అన్ని ఇక్కడ ఒక చోటే పెట్టారు. బాగుంది, చాలా బాగుంది.
లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ ఐటమ్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. బాగా షాప్స్ అవి ఎక్కువ ఉన్నాయి, ఐటమ్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. బాగుంది. మాకైతే చాలా బాగా నచ్చింది. రేటు కూడా వాళ్ళు రీజనబుల్గానే ఇస్తున్నారు. బయట మీద రీజనబుల్గానే ఉన్నాయి ప్రైస్ కూడా.